హలో అందరికీ, welcome back to our channel Krishnasfamily. Welcome back to another video అండి. ఈరోజు నేను పెసరపప్పు బీరకాయ కర్రీ మా స్టైల్లో ఎలా చేసుకుంటామో చూపించబోతున్నాను.
సో ఈ కర్రీ కోసం వెజిటేబుల్స్ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నామండి. కొద్దిగా కరివేపాకు, ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒక 3-4 తీసుకున్నాము. అండ్ ఒక 2 టమాటాలు, పులుపు కొద్దిగా ఉంటే బాగుంటుందని కట్ చేసి పెట్టుకున్నాము. అండ్ ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. బీరకాయలు కూడా పైన కొద్దిగా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. అండ్ పెసరపప్పు కొంచెం ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి ఇలా నానబెట్టుకున్నాము. అండ్ నెక్స్ట్ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండ్ నెక్స్ట్ ఉల్లిపాయలు ఇలా యాడ్ చేసుకుంటాం అన్నమాట. నాకైతే బీరకాయ కర్రీ అంత ఇష్టం ఉండదు, పెద్ద ఇష్టంగా తిన్ను నేను. సో ఎక్కువ పప్పు బీరకాయ, కందిపప్పు బీరకాయ అయితే ఎక్కువ చేసుకుంటూ ఉంటాము. అయితే రీసెంట్గా నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అయింది, ప్లేట్లెట్స్ అవి డౌన్ అయ్యి దానివల్ల జాండీస్ అటాక్ అయింది. ప్రెసెంట్ అయితే అంతా బాగానే ఉంది, ఇప్పుడైతే ఏం లేదు, అంతా బై గాడ్స్ గ్రేస్ అంతా బాగానే ఉంది. బట్ కొన్ని రోజులు అంటే ఒక 6 మంత్స్ వరకు నాన్ వెజ్ కానీ కందిపప్పు కానీ ఇలాంటివి ఏవి తినకూడదన్నారు. సో కందిపప్పు బీరకాయ తినలేం కాబట్టి ఇప్పుడు ఇలా పెసరపప్పుతో చేస్తుందన్నమాట అమ్మ. అమ్మ చేయడం ఇది చాలాసార్లు చేసింది, కాకపోతే నేను చేయడం ఫస్ట్ టైం అనమాట. పక్కనుండి అమ్మ అంతా చెప్తూ ఉంటే నేను ఇక్కడ చేస్తున్నాను కెమెరా ముందు. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం ఎక్కువే వేగాలి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అప్పటి వరకు కొద్దిగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ బీరకాయలు యాడ్ చేయాలన్నమాట, బీరకాయ ముక్కలు. నార్మల్గా వంట చేసేటప్పుడు కొత్త రెసిపీస్ నేర్చుకున్నా కానీ ఏమనిపించదు. ఇలా కెమెరా ముందు ఏమైనా కొత్తగా ట్రై చేయాలంటే కొంచెం నర్వస్ ఫీలింగ్ అయితే వస్తుంది నాకు కూడా. అంటే ఇది కొత్త రెసిపీ అంటే ఆల్రెడీ పాత రెసిపీయే, బట్ నేను ఇది ఫస్ట్ టైం చేయడం వల్ల నాకు కొత్త రెసిపీ అయ్యింది. That first time camera ముందు ట్రై చేస్తున్నాను కదా, కొద్దిగా డిఫరెంట్ ఫీల్ అనమాట. సో ఇక్కడైతే బీరకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇలా కొద్దిగా మగ్గితే అందులోంచి కొంచెం వాటర్ వస్తాయి. అప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులో కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనం తర్వాత టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే కొద్దిగా యాడ్ చేస్తాము, అదేంటంటే ఈ బీరకాయ ముక్కల్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అదంతా వచ్చేయడానికి అనమాట. వీడియో చూస్తున్నారు కానీ ఇంకా లైక్ చేయలేదు కదా, లైక్ చేయని వాళ్ళు ఒకసారి వెళ్ళి లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది కూడా ఒకసారి ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పసుపు ఉప్పు వేసేసాను కదా, ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే అందులోంచి బాగా వాటర్ వస్తుంది అనమాట.
అండ్ యా, వాటర్ వచ్చింది, బాగా మగ్గింది. ఇక్కడైతే టమాటా ముక్కలు యాడ్ చేద్దాం. 2 టమాటాసే తీసుకున్నాము, కొద్దిగా ఆ ట్యాంగీ టేస్ట్ ఉంటే బాగుంటుందని. ఈ టమాటా టేస్ట్ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. అండ్ ఇక్కడ టమాటా వేసిన తర్వాత ఇవి కూడా కొద్దిగా మగ్గాలి. మూత పెట్టుకొని కొద్దిగా మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలి, అది అడుగంటేస్తుంది. సో అందులో ఉన్న వాటర్తోనే కొద్దిగా ఉడుకుతుంది అనమాట. అండ్ ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఏం చెప్తున్నానంటే నాకైతే బీరకాయ అంత ఇష్టం ఉండదు, కానీ మా అమ్మ నా చేత ఎలాగైనా తినిపించాలని ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటుంది. అంటే బీరకాయ కూడా హెల్దీయే కదా, ఎలాగైనా తినిపించాలి నా చేత అని చెప్పి ట్రై చేస్తుంది. సో అది ఇక్కడ నేను చెప్పాలనుకున్నది, కానీ కెమెరాలో అంతలా రికార్డ్ అవ్వలేదు. సో మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ టమాటా అండ్ బీరకాయ బాగా మగ్గిపోయినాయి. సో ఇందులో కారము అండ్ ఇందాక కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు ఇక్కడే యాడ్ చేసుకుని మనం ఇక్కడే చూసుకోవచ్చు మనం టేస్ట్ ఎలా ఉందనేది. అండ్ నెక్స్ట్ ఈ రెండు బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట పెసరపప్పు. చాలా కమ్మగా ఉంటుంది. అయితే ఈ పెసరపప్పు వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టి ఇప్పుడు అందులోంచి వాటర్ అంతా తీసేసి ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. పెసరపప్పు చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది అండ్ చాలా కూలింగ్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి కాబట్టి కొంచెం ఒంట్లో బాగోనప్పుడు అలా పెసరపప్పు తింటే కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట డైజెషన్కి అలాగా. అండ్ ఇక్కడ పెసరపప్పు కూడా ఒకసారి వేసుకొని బాగా కలిపేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ పట్టవు, ఒక హాఫ్ గ్లాస్ అలా సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ బీరకాయలోంచి వచ్చిన వాటర్తో బీరకాయ కుక్ అయింది. అండ్ పెసరపప్పు కూడా ఆల్రెడీ మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కాబట్టి అది కూడా ఎక్కువ కుక్ అవ్వక్కర్లేదు, త్వరగానే కుక్ అయిపోతుంది. సో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇక్కడ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకుని కుక్ చేసేసుకోవడమే. సో యా, ఇలా 5-10 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు, చక్కగా పెసరపప్పు కుక్ అయిపోతుంది. అండ్ ఒకసారి ఇలా కలిపేసుకుని టేస్ట్ చూసుకుని ఉప్పు గట్రా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, పొడి పొడిగా అంత టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ అయితే కమ్మగా చాలా బాగుంది. నాలాగా ఉత్తి బీరకాయ కర్రీ ఎవరికైనా నచ్చకపోతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా తినేయచ్చు బీరకాయ. అంటే అందులో కూడా ఏదో ఒకటి హెల్తీ పాయింట్ ఉంటుంది కదా బీరకాయలో, దాన్ని మాత్రం వదిలేయడం ఎందుకు, ఇలా ట్రై చేయండి ఒకసారి. సో ఇదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.